హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు మండే రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో వీడియోస్ అనేది కొంచెం లేటుగా వస్తున్నాయి, ఎందుకంటే ఎక్కువగా ఉన్నాయండి. అంటే మ్యారేజ్ ఉందన్నమాట మా మరిదికి. సో మ్యారేజ్కి వెళ్ళాలని చెప్పేసి కొన్ని వీడియోస్ అయితే షూట్ చేసుకున్నాను. ఎందుకంటే చాలామంది డైలీ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. సండే రోజు కూడా వీడియో పెట్టండి అక్క అంటూ ఉంటారు. ఒక్కొక్కసారి వీలు పడినప్పుడు పెడుతూ ఉంటాను, ఒక్కొక్క రోజు పెట్టలేనమాట బిజీగా ఉన్నప్పుడు. సో అట్లా మన ఛానల్లో వీడియోస్ రెగ్యులర్గా వాచ్ చేసేవాళ్ళు అండ్ నన్ను అభిమానించే వాళ్ళు మన ఛానల్లో చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసమైనా డైలీ వీడియోస్ రావాలని చెప్పేసి తీసుకుంటూ ఉంటానన్నమాట. మంచి మంచి వీడియోస్ అనేది డైలీ వ్లాగ్స్. సో అట్లా కొంచెం లేట్ అయిపోతూ ఉన్నాయండి. సో ఏమనుకోకండి, నేను ఉన్నది ఉన్నట్లుగా ఎప్పటి వీడియోనో అప్పుడుదే పలానా రోజు వీడియో అని చెప్పి ఓపెన్గా చెప్పి పెడుతున్నాను కాబట్టి. సో నేను ఒక వారం ముందు తీసేసుకొని ఇది ఈ రోజు ఫ్రెష్ వీడియో అట్లా ఏం చెప్పట్లేదు కాబట్టి కొంచెం అర్థం చేసుకుని అయితే నచ్చితే లైక్ చేయండి. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పినట్లుగా జరుగుతుంది. గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నెంబర్ 9908224144. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యత లేకపోవడం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావడం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావడం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావడం, ఆర్థిక సమస్యలు ఏర్పడడం, మనశ్శాంతి లేకపోవడం, ఇలా మీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యకి గురూజీ గారి దగ్గర పరిష్కారం కలదు. ముఖ్యంగా స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం తెలుసుకోండి. Thank you. ఇంకా అయితే ఈరోజు మండే కదండి. సో ఎందుకో మార్నింగ్ నిద్ర లేచే ముందు నుంచినే నాకు కొంచెం కలవరంలో నుంచినే శివయ్య కనిపిస్తూ ఉన్నాడనమాట. అంటే నా కళ్ళు తెరిచే ముందు కూడా నాకు శివుడే కనిపిస్తూ ఉన్నారండి. అదే ఆలోచనలో ఉన్నానన్నమాట నేను. ఎందుకో ఈరోజు గుడికి వెళ్తే బాగుంటుంది అంటే నాకేంటంటే అప్పుడప్పుడు నాకు ఎక్కువ సమస్య వచ్చినా లేకపోతే నాకు ఏదైనా జరగబోతుంది అని అనుకున్నప్పుడు నాకు ముందుగానే నాకు శివయ్య కనిపిస్తారనమాట. ఇది కొంతమంది నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు. సో అట్లా నాకు ఏదైనా జరుగుతుందన్నప్పుడు శివుడు కనిపిస్తూ ఉంటారండి కల్లో కానీ, అట్లా నాకు గుర్తొస్తూనే ఉండడము అట్లా జరుగుతూ ఉంటుంది. అట్లనే ఈరోజు మార్నింగ్ ఒక 4:35 నుంచి కూడా మార్నింగ్ కరెక్ట్గా ఒక 6:30కి అట్లా వాకింగ్కి వెళ్తానమాట. సో దానికంటే ముందు ఏంటంటే ఒక 4:35కి అట్లా లేస్తాం కదా ఇంటి ముందు చెత్తలు ఊడ్చుకోవడం వాటి కోసం. సో అట్లా నాకు శివుడే కనిపిస్తూనే ఉన్నారు. ఇంకా అదే ఆలోచన అయిపోయిందనమాట. అసలు ఇంకా ఇట్లా గుర్తొస్తూనే ఉంటే ఇంక వెంటనే గుడికి వెళ్ళిపోవాలి నేను, లేదంటే నాకు ఇంకా ఏదో లాగుంటుందన్నమాట మైండ్ కానీ మనసు కానీ ఏం బాగుండదు. అందుకని చెప్పేసి ఇంకా మార్నింగ్ మార్నింగే ఒక 5:30కి అంతా ఇంకా మా హస్బెండ్ని లేపి చెప్పాను, ఈరోజు టెంపుల్కి వెళ్దామండి, కొంచెం తొందరగా ఇంట్లో పనులన్నీ చేసేసుకోనని చెప్పేసి.
సరే అని ఇంకా నేను కూడా కొంచెం తొందరగానే పనులన్నీ కంప్లీట్ చేసుకొని స్నానం చేసుకొని అయితే ఇంకా మనకి పలమనేరులో శివాలయం టెంపుల్ ఉంది. సో అక్కడికైతే వెళ్ళిపోతాను. నాకు ఏదైనా దిగులు వస్తుంది, నాకు ఏదైనా ఒక కష్టం వస్తుంది, లేకపోతే మనసు బాధగా భారంగా ఉంది అని అనుకుంటే ఫస్ట్ నేను చేసే పని అయితే పలమనేరులో ఉన్న శివాలయంకి వెళ్ళిపోతాను అనమాట. మరీ ఎక్కువగా ఇబ్బందిగా ఉంది, ఇంకా నా వల్ల భరించలేనంత బాధ వస్తుంది, అదే ఒక వేదనగా ఉంది అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా అరుణాచలం టెంపుల్కి వెళ్ళిపోతాము. సో అట్లనే మనకి ప్రతి నెల పౌర్ణమికి వెళ్తాం కాబట్టి ఇంక నాకు ఆ టెన్షన్ అయితే ఏం లేదు. ఇంక ఈరోజు పలమనేరులో ఉన్న శివాలయంకైనా వెళ్దామని చెప్పేసి మార్నింగ్ ఒక 8:30 8:40కి అట్లా వెళ్ళాము. ఇంకా ఆయనకి ఆఫీస్కి లేట్ అయిపోతుంది కాబట్టి కొంచెం తొందరగానే వెళ్ళామన్నమాట. 8:40 ఆ టైంకి అట్లా వెళ్ళేసి ఒక హాఫ్ అన్ అవర్ ప్రశాంతంగా శివయ్య దర్శనం చేసుకొని మంచిగా అక్కడ టెంపుల్లో కూర్చొని ఇంకా నా బాధ నా కష్టం అంతా చెప్పుకొని అయితే ఇంటికి వచ్చేసాను. ఇంకా ఇంటికి రాగానే అంటే వస్తూ వస్తూ మార్కెట్లో నుంచి మునగాకు అవి పెట్టుకొని అమ్ముతూ ఉన్నారు. ఫ్రెష్గా ఉన్నింది ఆకైతే. ఇంకా 20 రూపీస్ ఏమో అండి ఒక కట్ట. సరే అని చెప్పేసి మునగాకు తీసుకున్నా, పప్పు చేసేసుకొని మునగాకు తాలింపు చేసుకుందాంలే అని చెప్పేసి. మామూలుగా మునగాకులోకి నేను ఎగ్ వేస్ట్ చేస్తాను, కాకపోతే ఈరోజు సోమవారం కాబట్టి ఇంకా నార్మల్గా పల్లీలు పొడి వేసేసుకొని చేసేద్దామని చెప్పేసి ఇంకా మునగాకు ఒక కట్ట తీసుకొని వచ్చి ఇంకా అదంతా ఒలిచేసి అయితే ఉడికించి పక్కన పెట్టేసుకున్నాము. ఇంకా పప్పు అయితే తిరగబాతే వేస్తూ ఉన్నా, ఇంకా రైస్ కూడా పెట్టేశాను. మునగాకు తినడం వల్ల రోగ నిరోధక శక్తి పెంచుతుంది కదా, మనకి హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అంటే ఆకుకూరలు ఆల్మోస్ట్ అన్నీ కూడా మంచిదే అనమాట. మనకి బ్లడ్ పడుతుంది, అలాగే రోగ నిరోధక శక్తిని పెంచుతుంది మునగాకు. ఇలా చాలా వాటికి బెనిఫిట్ ఉంది. అండ్ మనకి ఇంకా చెప్పాలంటే కడుపు కూడా చాలా నీట్గా క్లీన్ అవుతుంది మునగాకు తాలింపు, మునగాకు కూరలు తినడం వల్ల. సో నచ్చని వాళ్ళు కూడా ట్రై చేస్తూ ఉండండి అప్పుడప్పుడు. ఒకవేళ మీరు నాన్ వెజ్ ప్రియులైతే ఎగ్ వేసుకొని తినండి, లేదు వెజ్ ప్రియులైతే పల్లీల పొడి అట్లా వేసుకొని అయితే తినండి, చాలా బాగుంటుంది. అండ్ హెల్త్కి మంచిదంటే ఖచ్చితంగా తినాల్సిందే. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఇప్పుడున్న మనకి ప్రతిదీ కూడా కలుషితం అయిపోయాయి కదా. సో అట్లా ఏది తిన్నా కూడా హెల్త్కి ఇబ్బందిగానే ఉంది, కానీ ఇంకా ఏది ఫ్రెష్గా దొరకడం లేదు మనకి, అన్ని మందులు కొట్టి తయారు చేసేటివే కాబట్టి కొంచెం ఇలా హెల్త్ని అంటే మన హెల్త్కి బెనిఫిట్ని ఇచ్చేటివి అన్నీ కూడా తింటూ ఉంటే మంచిది. సో మా పిల్లలు అయితే ఎగ్ వేస్ట్ చేస్తే ఇష్టంగా తింటారు. కాకపోతే ఇంక వాళ్ళకి చెప్పాను అనమాట, ఈరోజు పల్లీల పొడే వేస్తాను, ఖచ్చితంగా తినాల్సిందే మీరని. ఆకు కూడా చాలా బాగుంది అనమాట. కొన్ని కొన్ని ఆకులు ఏంటంటే చేదుగా ఉంటుంది, బట్ ఇది మాత్రం చాలా బాగుంది. జస్ట్ 20 రూపీసే అండి. ఎంత పెద్ద కట్టిచ్చారంటే, కానీ అదంతా ఒలిచి ఉడికించేసరికి చూడండి కొంచెమే అయ్యింది. సో అట్లా ఇంకైతే ఇక్కడ తాలింపు రెడీ అయిపోయింది. మా ఆయన కూడా ఆఫీస్ నుండి వచ్చేసారు. ఇంకా కొంచెం లేట్ అయిందిలేండి వంట చేయడం, ఒక 1:30 అట్లా అయిపోయింది. ఇంకా ఆయన వచ్చారు, ఆయనకైతే భోజనం పెట్టేశాము, టైం అయిపోతుందని ఇంకా వేడివేడిగా చేసుకొని వచ్చి అయితే పెడుతున్నా. ఎందుకంటే మా ఇంట్లో ఎక్కువగా మునగాకు తాలింపు తినేది మా వారే, చాలా ఇష్టం ఆయనకి. ఇంకా లంచ్ అంతా చేసేసి మేము కూడా తినేసి దాని తర్వాత అయితే నేను పార్లర్ దగ్గరికి వచ్చానండి. శైలక్క వాళ్ళ పార్లర్ నేను చెప్తూ ఉంటాను కదా అప్పుడప్పుడు, శైలజ బ్యూటీ పార్లర్ అని చెప్పేసి మనకి పలమనేరులో ఉంది. మనకి పోస్ట్ ఆఫీస్ వీధి నుంచి మన మారెమ్మ టెంపుల్కి వెళ్ళే దగ్గర అనమాట ఇది.
సో ఇక్కడ వచ్చేసరికి నేను రెగ్యులర్గా అంటే ఫేషియల్స్ అవేం చేసుకోను, జస్ట్ ఐబ్రోస్ కోసము ఇంకా ఇట్లా హెన్నా పెట్టుకోవడానికి అట్లా వస్తూ ఉంటాను హెయిర్కి. సో అట్లా ఇంకా ఇక్కడ అంటే ఇంతకుముందు పెద్ద పార్లర్ ఉండేది, బట్ అక్కడ నుండి ఇక్కడికి చేంజ్ చేసేసుకున్నారు. ఇక్కడ ఓల్డ్గా పెట్టుకొని ఉన్నారు, మళ్ళీ అక్కడికే వచ్చేసారు. సో ఇక్కడైతే ఇంకా మ్యానిక్యూర్, పెడిక్యూర్ ఆల్రెడీ అవి జరుగుతూ ఉన్నాయి. ఇంకా హెయిర్ స్పా ఇలాంటివన్నీ కూడా పెట్టిస్తూ ఉన్నారనమాట. రూమ్ చేంజ్ చేశారు కాబట్టి, పాతదంటే ఇంతకు ముందున్న చోటకే వచ్చారు కాబట్టి మళ్ళీ దీన్ని కొంచెం ఇప్పటికి తగ్గట్టుగా మంచిగా డెకరేషన్ చేపించి ఇంకా అన్ని ఫెసిలిటీస్ పెడుతున్నారనమాట. ఇంకా అవన్నీ అయిన తర్వాత వీడియో షూట్ చేసుకుందులే రేఖ అనింది. ఇంకెలాగో వచ్చాను కదక్క, కొంచెం అట్లా షూట్ చేసుకుంటానని చెప్పేసి చేసుకున్నాను. ఇక్కడికి ఎందుకు వచ్చానంటే ఐబ్రోస్ కోసం కాదు, శారీస్ ప్రీ ప్లేటింగ్కి ఇద్దామని చెప్పేసి వచ్చానండి. మ్యారేజ్ ఉందని చెప్పాను కదా మా మరిదికి, ఇంకా అక్కడ కోసం అని చెప్పేసి ఏంటంటే ఈజీ అవుతుంది కదా అని చెప్పేసి అనమాట. ఇంకా ఈ అక్క దగ్గర నేను రెగ్యులర్గా ఇస్తూ ఉంటాను ఏదైనా కానీ. ఇంకా అట్లా ఇంక ఇక్కడికి వచ్చేసాను, శారీస్ 2 తీసుకొని వచ్చానమాట. సో ప్రీ ప్లేటింగ్కి ఇవ్వడానికి అయితే వచ్చానండి. ఒకవేళ మీలో ఎవరైనా పలమనేరు దగ్గరలో ఉన్న వాళ్ళు కానీ, ఈ సరౌండింగ్లో కానీ పలమనేరులో ఉన్న వాళ్ళు శారీ ప్రీ ప్లేటింగ్కి ఇవ్వాలనుకుంటే కనుక అక్క కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ స్క్రీన్ పైన ఇస్తాను, అక్కకైతే ఇవ్వండి, ప్రీ ప్లేటింగ్ చేసిస్తారు. అండ్ ఇంకా అంతేకాకుండా బ్రైడల్ మేకప్స్, అలాగే ఇంకా facials, hair spa, pedicure, manicure ఇట్లా A to Z సర్వీస్కి సంబంధించి అన్నీ కూడా చేస్తారు. కాంటాక్ట్ అవ్వండి ఎవరికైనా కావాలంటే. ఇంకా సింపుల్గా ఉంటారండి. మామూలుగా పార్లర్ అంటే కొంచెం గ్రాండ్గా రెడీ అవ్వడం కానీ, మేకప్ వేసుకోవడం కానీ అలా ఉంటారు కదా కొంతమంది. బట్ ఈ అక్క చాలా న్యాచురల్గా సింపుల్గా ఉంటారనమాట. మనకి ఇంట్లో ఎలా ఉంటారో అలానే ఉంటారు. బట్ సర్వీస్ అయితే చాలా బాగుంటుంది. నాకు ఈ అక్క ఇప్పుడు కాదండి, దాదాపు ఒక 4-5 ఇయర్స్ నుంచి కూడా ఫ్రెండ్షిప్ అనమాట. సో అట్లా మేము ఈ అక్క వాళ్ళు ఒకే చోటు ఉండేవాళ్ళం, ఒకే హౌస్లో. సో అక్కడి నుంచి ఇంకా పరిచయం అనమాట. ఇంకా అప్పటి నుంచి ఇక్కడే నాకు శారీస్ ఫ్రీ ప్లేటింగ్ కానీ, ఇంకా ఐబ్రోస్ కానీ ఇలాంటివి ఏదైనా చేయించుకున్నప్పుడు, ఇంకా అప్పుడప్పుడు అంటే ఎప్పుడైనా ఫేషియల్ అనేది రేర్గా ఒక 1 ఇయర్కి ఒకసారో 2 ఇయర్స్కి ఒకసారో ఇంపార్టెంట్ అన్నప్పుడు, ఇంకా అట్లా ట్యాన్ ఎక్కువ ఉందన్నప్పుడు చేసుకుంటూ ఉంటాను. అంతకు మించి అయితే ఇంకెప్పుడు చేయను. సో ఇంకా అక్కకి చెప్తూ ఉన్నాను అనమాట, శారీస్ బాగున్నాయి రేఖ అంటే ఇంకా చెప్తూ ఉన్నాను. సో వాటి గురించి. And yellow and pink colour combination చాలా బాగుందని చెప్పి చూస్తూ ఉన్నారు అక్క. నీ శారీ సెలెక్షన్ బాగుంటుంది రేఖ, ఎక్కడ కొంటావని చెప్పి అడుగుతూ ఉన్నారు. ఇవైతే పలమనేరులోనే కొనుక్కున్నాను. ఇంకా ఈ రీసెంట్గా ఆన్లైన్లో ఎక్కువగా కొంటూ ఉంటాను, మీరు కూడా వీడియోస్లో చూస్తూ ఉంటారు కదా. సో మంచి మంచి పేజెస్ని సెలెక్ట్ చేసుకొని ఇంకో వాటిలో అయితే తీసుకుంటూ ఉంటాను అనమాట. అండ్ ఇంకా ఇదేనండి, ఈ శారీ కూడా మీరు గుర్తుపట్టేసి ఉంటారు, శివరాత్రి వీడియోస్లో చూసేసి ఉంటారు. సో అవన్నమాట. నేనైతే ఇంకా కట్టేసిన శారీసే, ఇంకేం పట్టు శారీస్ అవేం కూడా నేను తీసుకోలేదు. అండ్ ఇంకా అంత టైం కూడా లేదులేండి ఇప్పుడు, అందుకని చెప్పేసి. ఇంకా అక్క వాళ్ళది స్క్రీన్ పైన నంబర్ అవి ఇస్తానండి, షాప్ అడ్రస్ అవి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకవేళ సర్వీస్కి అక్కడికి వెళ్ళండి, మనకి మంచి సర్వీస్ అయితే ఇస్తారు. ఇది ప్రమోషన్ అయితే ఏం కాదు, నాకు ఫ్రెండ్ కాబట్టి ఎన్నేళ్ళుగానో నాకు పరిచయం కాబట్టి నేను అట్లా మీకు చెప్తున్నాను అంతే. నేను అంటే నాకు నచ్చింది కాబట్టి ఒకవేళ టౌన్లో పలమనేరులో ఉన్న వాళ్ళు కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా అక్క దగ్గర సర్వీస్కి వెళ్తారని చెప్పేసి చెప్తున్నా. స్క్రీన్ పైన వాళ్ళ నంబర్ ఇస్తాను, అడ్రస్ ఇస్తాను. అలాగే పుంగనూరులో మన ఛానల్ చూసేవాళ్ళు కూడా ఉన్నారు, రాయలపేట పుంగనూరు వాళ్ళు. సో పుంగనూరులో కూడా అక్క వాళ్ళ పార్లర్ ఉంది. సో అక్కడ కూడా విజిట్ అవ్వండి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. అండ్ ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఆయన వచ్చారు, ఆయన ఇంకా తీసుకొచ్చారనమాట టౌన్ నుంచి కూడాను, నడిచైతే రాలేదు. ఇంకా ఇంటికి రాగానే అంటే మ్యాంగోస్ అయితే కొనుక్కొచ్చారనమాట ఆయన. ఇవి నారుకాయలు కాదు, అలా అని చెప్పేసి మామూలు కండకాయలు కాదు, రెండిటికి తప్పినట్లున్నాయి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. నిజంగా చెప్పాలంటే నాకు ఈ మ్యాంగోస్ పేర్లంతా పెద్దగా ఏం తెలీదు, ఏవి బాగుంటే అవి తినేయడం ఒకటే తెలుసు అనమాట. సో ఇవి మాత్రం నిజంగా ఎంత టేస్ట్గా ఉన్నాయంటే బెల్లం నోట్లో వేసుకున్నట్లే ఉన్నాయి, అంత తీయగా ఉన్నాయన్నమాట. భలే బాగున్నాయండి కాయలైతే. ఇంకా వాటినైతే ఒక 2 కేజీలు 3 కేజీలు ఎంతో తెలీదు తీసుకొచ్చారు, తింటున్నాం.
పురుగులు ఏమి ఉండవు కదా,
పురుగులంతా
నేను అట్లే కట్ చేయకుండా తినేస్తాను ఫ్రెండ్స్, పురుగులు ఏమైనా ఉంటాయేమో అనేసి.
దీంట్లో ఏముండవు పురుగులు.
కానీ వీటిలో ఉండవు అనుకుంటా, ఇది కొంచెం నారుకాయలాగా కూడా ఉంది.
వీటిలో అంతా ఏముండవు. మేము చెట్లలో కోసుకుని తినేస్తాం దొంగతనంగా పోయి.
సో అట్లా తింటూ ఉంటే డౌట్ వచ్చిందండి నాకు, ఒకవేళ వీటిలో పురుగులు ఉంటాయేమో మనం అట్లే తినేస్తున్నాం కదా అని. కానీ వీటిలో మామూలుగానే పురుగులు పడవంట ఈ కాయల్లో. ఇంకా నారుకాయలు కూడా ఉంటాయి, చిన్న చిన్న భలే ఉంటాయి అవి కూడా. మేము చిన్నప్పుడు తోపుల్లోకి వెళ్ళి మరీ ఆ చెట్టుని వెతికి పెట్టి మరీ వెళ్ళి మాగిండేట్టు కోసుకొని తినేవాళ్ళం, రాల్చుకొని తినేవాళ్ళం. చిన్నప్పుడు మాత్రం బాగా ఎంజాయ్ చేసాం, మగరాయుడిలాగా తిరిగేదాన్ని నేను అందరు అబ్బాయిలతో పాటు. సో అట్లా ఫ్రీడమ్ అయితే కొంచెం ఇచ్చారు, మరీ ఎక్కువేమి ఇవ్వలేదులేండి చిన్నప్పుడు. సో అట్లా ఇంకా అవి గుర్తొచ్చాయన్నమాట నాకు. నారకాయలే స్పెషల్గా మేము రాల్పుకొని మరీ తినేవాళ్ళం అనమాట. మళ్ళీ వాళ్ళు వచ్చారనుకోండి పరిగెత్తి వెళ్ళిపోవడం, దాక్కోవడం ఇలా చేసేవాళ్ళము. అవన్నీ గుర్తు చేసుకొని నవ్వుకుంటూ ఉన్నాము. ఇంకా అక్కడ మా ఆయన జోకులు అనమాట, తినే చూడు ఎట్లా తింటా అన్నావో, ఎప్పుడు తిన్నట్టుగా అంటున్నారు. మామిడికాయలు ఇలానే కదండి తింటారు, నేనైతే ఇలానే తింటాను, స్టైల్గా తినడం నాకు రాదు వీడియో కోసం అని చెప్పి.
Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇది నెక్స్ట్ డే ఈవినింగ్ అనమాట. సో నన్ను అంతే కుదిరింది వీడియో షూట్ చేయడానికి, మళ్ళీ ఏమి కూడా షూట్ చేయలేదు. ఎందుకంటే కొంచెం వర్షం పడేలాగా ఉండడం వల్ల గాలి ఎక్కువగా ఉందని పవర్ సరిగా ఉండట్లే, పవర్ తీసేస్తూ ఉన్నారు. అందుకని చెప్పేసి ఇంకా వీడియోస్ ఏం షూట్ చేయలేదన్నమాట. ఇంక ఇది నెక్స్ట్ డే ఈవినింగ్ కరెక్ట్గా ఇప్పుడు 4:25 అయింది టైము. సో బెల్లం టీ ఇంట్లోనే, అంటే అక్కడ ఇక్కడ తాగుతూ ఉంటాను కదా షాప్స్లో, బెల్లం టీ ఇంట్లోనే పెట్టుకొని తాగుదామని చెప్పేసి అనుకుంటూ ఉన్నా. సో ఇప్పుడైతే వెళ్ళి ఎందుకో తాగాలనిపించిందండి. బయట క్లైమేట్ చూపిస్తాను మీకు, ఖచ్చితంగా ఇలాంటి క్లైమేట్ ఉంటే ఎవరికైనా తాగాలనిపిస్తుంది, అందుకని చెప్పేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఓకేనా? సో నేను ఎలా చేస్తాను చూపిస్తాను రండి. నార్మల్గానే అందరూ బెల్లం టీ ఎట్లా పెడతారో అట్లనే, ఓకేనా? సో ఇప్పుడైతే పెట్టుకుందాం. అదే మ్యాంగో తింటున్నావా?
సో మా అమ్మాయి అయితే మ్యాంగోస్ తీసుకొచ్చారు కదా నిన్న మా ఆయన, చాలా బాగున్నాయి అవి టేస్ట్. సో అవైతే ఇంకా తింటూ ఉందన్నమాట. నిజంగానే బాగున్నాయండి టేస్ట్, కొంచెం నారు నారుగా ఉన్నా కూడా బాగుంది తినడానికైతే. ఇంకా కొన్ని ఉన్నాయి, నాకు కూడా తినాలని ఉంది కానీ టీ తాగాలనిపిస్తుంది, బెల్లం వేసుకొని టీ చూద్దాం ఎలా ఉంటుందో.
ఇంకైతే ఆ రోజు అంతే వీడియో షూట్ చేసామండి. దాని తర్వాత వీడియో కూడా ఏం షూట్ చేయలేదు. ఇంకా ఇది నెక్స్ట్ డే అనమాట. సో బెల్లం టీ బయటనే తాగుతూ ఉన్నాం కదా, ఒకసారి మనం కూడా ఇంట్లో పెట్టి ట్రై చేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడైతే బెల్లం టీ పెడదామని పెడుతూ ఉన్నాను. స్టవ్ కొంచెం మెస్సీగా ఉంది, అంటే రోజు క్లీన్ చేస్తాను స్టవ్ అయితే వంట అవ్వగానే, కానీ రైస్ పెడతాం కదా, రైస్ పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఆ వాటర్ అంతా పొంగిపోవడం వల్ల స్టవ్ పైన అట్లా కనిపిస్తూ ఉంది. ఇంకైతే మేము మధ్యాహ్నం లంచ్ కోసం ఎగ్ ఫ్రై చేసుకుని ఉన్నాం అనమాట, తాలింపు. సో అదైతే చిన్నమ్మాయి ప్రియా అయితే డ్యాన్స్ క్లాస్కి వెళ్ళింది, ఇంకా తను తినలేదు కదా అని చెప్పేసి తన కోసమని తన భాగం అట్లే పెట్టాము. ఇంకా బెండకాయ పులుసులు, తర్వాత కొంచెము చికెను ఇవన్నీ కూడా మిగిలిన్నాయి. ఇంకా అవన్నీ అడ్జస్ట్ చేసుకొని మధ్యాహ్నం రైస్ పెట్టుకొని తినేసాంలేండి. అందుకని చెప్పేసి ఎగ్ ఫ్రై చేసుకున్నాం అనమాట. తాలింపులాగా చేసేసుకొని రైస్ పెట్టుకొని తినేసాము. ఈ హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచి కూడా నేను అంత పర్టికులర్గా వంట అయితే చెయ్యట్లేదండి సీరియస్గా చెప్పాలంటే. ఎందుకంటే ఇంట్లోనే ఉన్నాం, ఏదో ఒకటి తినేయొచ్చులే, ఊరగాయలు, పెరుగు, ఇంకా సాంబారు, కర్రీస్ ఏదో ఒకటి తినేద్దాము. స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే నాకు బాగా ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. వాళ్ళకి ఒక 4 రకాల వంటలు చేసి క్యారీ కేసి పంపించాలి, పిల్లలు స్కూల్లో ఉన్నారు, మంచిగా తినాలి, ఆ థాట్ ఉంటుంది. హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచి ఏమైందో తెలియదు కానీ నాకు అస్సలు వంట చేయబుద్దే అవ్వడం లేదనమాట. ఇంట్రెస్టే రావట్లేదు. ఏదో ఒకటి తినేద్దాంలే, ఇంకా స్కూల్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఇంకా సరుకులు అన్నీ కూడా ఆల్మోస్ట్ అయిపోయాయి, ఇంట్లో సరుకులు కూడా ఏం లేవు. ఇంకా ఇప్పటి నుంచి ఎందుకు మేమేంటంటే స్కూలు స్టార్ట్ అయ్యేటప్పుడు మేము అన్నీ పర్చేస్ చేస్తామన్నమాట ఒకేసారి. పిల్లలకి యూనిఫామ్స్, బుక్స్, బ్యాగ్స్, ఇంకా కావాల్సిన యాక్సెసరీస్, దాని తర్వాత ఇంటికి కావాల్సిన సరుకులు, బియ్యము ఇవన్నీ కూడా ఒకసారిగా కొంటూ ఉంటాము. అట్లా కొనుక్కొని మళ్ళీ అన్ని వంటలు చేసుకుందాంలే అని చెప్పేసి ప్రస్తుతానికి ఉన్నవాడితో అట్లా అట్లా సర్దేసుకోవడం, అత్యవసరానికి ఏదైనా లేదనుకున్నది మాత్రం షాప్స్లో వెళ్ళి కొనుక్కొని వచ్చుకోవడం, అట్లా వాడేస్తున్నాను. కానీ కిచెన్లో వంటలకి గాన ఇంకా ఒకసారిగా మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయ్యే టైంలో ఇంకా మనకి సూపర్ మార్కెట్ ఉంది జనతా బజార్ అని చెప్పి పలమనేరులో, ఇంకా అక్కడికి వెళ్ళేసి ఒకసారిగా తెచ్చేసుకుంటాను అనమాట A to Z కిచెన్కి కావాల్సినవన్నీ. ఇంకా టీ అయితే పెట్టేసుకున్నాను, ప్రాసెస్ అయితే చూసారు కదా. ఇంకా పెట్టుకొని మంచిగా ఒక ఇలాచి కూడా దంచి వేసేసుకొని అయితే పెట్టుకున్నా. నేను వెయిట్ లాస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా టీ కాఫీలు అన్నీ మానేసున్నాను. నైట్లో ఎప్పుడైనా నిద్ర పట్టకపోతే ఒక గ్లాస్ పాలు తాగేదాన్ని అంతే. ఇంకా కాకపోతే ఈరోజు ఎందుకో ఎప్పుడూ షాప్లో కొనింది మనమే ట్రై చేద్దామని చెప్పేసి బెల్లం టీ పెట్టాను అనమాట. అంటే మామూలుగానే షుగర్ కంటే కూడా బెల్లం వేసుకోవడం హెల్త్కి కూడా మంచిది కదా, అందుకని చెప్పేసి. సో ఇదండి ఈ రోజు వీడియో. హోప్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends, bye.